అందరికీ EID Mubarak. సో ఎండలు మాత్రం మళ్ళా ఎక్కువగా ఉన్నాయి. అయితే నిన్న వ్లాగ్ చేసిన, వ్లాగ్ మంచిగా చేసిన. వ్లాగ్ చేసిన తర్వాత ఏమైందంటే, ఇట్లా నా ఈ ఫ్రంట్ కెమెరాతో కాకుండా బ్యాక్ కెమెరాతో చేసిన అన్నట్టు. ఊరికే ఎన్ని రోజులన్నా ఫేస్ చూపించుకుంటూ చేయాలి? చూసి చూసి వాళ్ళకు కూడా చిరాకు వస్తుంది కదా. వ్లాగ్ చేసేటోనివి మరి వ్లాగ్ అంటే ఓన్లీ నీ ఫేస్ చూపించుకుంటూ చేస్తున్నావు, కొంచెం చూసుకుంటే వాళ్ళకు కూడా కొంచెం మంచిగా ఉంటుంది కదా అని వ్లాగ్ అట్లా ఫ్రంట్ కెమెరాతో కాకుండా బ్యాక్ కెమెరా ఆన్ చేసి చేసిన. అయితే ఏమైంది, ఆ కార్లు ఉన్నాయి కదా, ఆ కార్ల నెంబర్ ప్లేట్లు వచ్చినాయి తీసేటప్పుడు. నాకు అది ఇక భయం అయింది, అది కరెక్ట్ కాదు కదా. మళ్ళీ అది బై మిస్టేక్లో చూసారంటే కేసు అవుతుంది, ఎందుకు తలకాయ నొప్పి. ఇక్కడ బ్లర్ చేద్దామంటే అది ఒక్కొక్కటి కాదు, ఏ బ్లర్ చేస్తే ఆ జూమ్ చేసి చూస్తే కనిపిస్తుంది. వీడియో పాజ్ చేసి జూమ్ చేసినామంటే నెంబర్ ఈజీగా అనిపిస్తుంది. సో ఎందుకు రిస్క్ అని డిలీట్ చేసిన. మన ఇండియా లెక్క కాదు కదా, సో సీరియస్ అవుతుంది. అందరూ సీరియస్గా తీసుకుంటారా అంటే చెప్పలేము, అది డిపెండ్. అది మనం మన కంట్రీ కాదు, మనం ఇష్టం ఉన్నట్టు మనం చేయొద్దు. సో చేసుకో వ్లాగ్స్ కానీ మరి ఎందుకు అలా ఏమైనా రిస్క్ అయిందంటే కేసు అవుతుంది, ఈజీగా కేసు అవుతుంది. మరి కేసు పెట్టారంటే కల్లా వస్తుంది, ఏం లేదు. ఇక మనం ఇండియా లెక్క లాయర్ని మాట్లాడుకొని అది చేసి ఇది చేసి ఏమి ఉండదు, పెంట పెంట ఉంటుంది. ఎందుకు తలకాయ నొప్పులన్నీ, అందుకే డిలీట్ చేసిన. ఇక్కడని కాదు, మీరు ఈ గల్ఫ్ కంట్రీస్లో దుబాయ్, మస్కట్, కువైట్, ఖత్తర్, ఏ కంట్రీ అయినా సరే కొంచెం స్ట్రిక్ట్ ఉంటాయి రూల్స్. ఆ కంట్రీ తగినట్టు రూల్స్ ప్రకారమే మనం ఉండాలి. ఏ వ్లాగ్స్ చేసినా ఏం చేసినా గుర్తుపెట్టుకోర్రి. ఏదైనా ఇష్టం ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ చేస్తా అంటే నడవదు. ఓకే, ఇది ఫ్రీడమ్ కంట్రీ, నీ ఇష్టం ఉన్నట్టు ఉండొచ్చు, కానీ మరి ఫ్రీడమ్ ఇచ్చారు కదా అని మన ఇష్టం ఉన్నట్టు చేస్తే నడవదు. అట్లా మనం కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. సో అది మ్యాటర్. వాళ్ళ దానికి మనం కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఈవెన్ ఎవరిదైనా ప్రైవసీ కదా. సో అది అందుకే చేసి డిలీట్ చేసిన. అయితే వీడియో అనేది కూడా, వ్లాగ్స్ అనేది అందరు కూడా చిరాకు వస్తున్నాయి, వీడియోస్ చూస్తలేరు, అర్థమవుతుంది. సో పని చేద్దాం, వేరే కాన్సెప్ట్ అనుకున్నా కదా, అదే ట్రై చేస్తా ఇక. ఇది ఇట్లా చేసుకుంటూ కూర్చుంటే వీడియోస్ కావు, రీచ్ రాదు, ఏం రాదు. చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. ఇంకా చెప్పండి.